హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి శారీరక ఆరోగ్యం కన్నా మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. చెప్పాలి అంటే శారీరక ఆరోగ్యం కూడా మానసిక ఆరోగ్యం పైనే ఆధారపడి ఉంటుంది. అలాంటి మానసిక ఆరోగ్యాన్ని పుష్కలంగా ఇచ్చే మానసిక ప్రశాంతత ఇక్కడ మనకి సమృద్ధిగా దొరుకుతుందండి. మనకి కాకినాడ పక్కన ఉన్నటువంటి కొవ్వూరులో వారాహి అమ్మవారి గుడిలో మనకి ఎంతో మానసిక ప్రశాంతత దొరుకుతుంది. సో మనం అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాం. అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కునే ప్లేస్లో వచ్చిన వాళ్ళు పసుపు రాసుకోవడానికి వీలుగా అయితే ఇక్కడ రెడీగా పసుపు పెట్టారు. అంటే ఇక్కడ ఒక శుభసూచకం చూడండి, మనకి వెళుతూనే పసుపు కుంకుమలతో అమ్మవారు వారాహి అమ్మవారు స్వాగతం చెప్తున్నారు అన్నట్టుగా అయితే నాకు అనిపించింది. సో పసుపు రాసుకున్న తర్వాత ఇక్కడ దీపారాధనలోని చాలా విశేషమైంది విశేషమైంది కంద దీపం. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కంద దీపంలో పెట్టి దీపారాధన చేసి మన మనసులో ఉన్నటువంటి కోరికను గనక చెప్పుకుని సంకల్పం చెప్పుకున్నట్లయితే తప్పక నెరవేరుతుందని ఇక్కడ ఒక ప్రగాఢ విశ్వాసం అయితే ఉందండి. ఇక్కడ మనం దీపాలు పెట్టడానికి కూడా చక్కగా అందంగా ఒక స్టాండ్ అయితే అరేంజ్ చేశారు, ఎంతమంది దీపారాధన చేసుకోవడానికైనా కానీ. నేను ఇక్కడ దీపారాధన చేసే ప్లేస్లోంచే మీకు పైన వ్యూ చూపిస్తున్నాను చూడండి. మీకు వరుసగా ఒక మూడు కొబ్బరి చెట్లు అయితే కనిపిస్తున్నాయి. అందులో మొదటి రెండు కొబ్బరి చెట్ల మధ్యలో చిన్న గుడిలో వారాహి అమ్మవారిని లక్ష్మీ ప్రసన్న గారు అయితే ఇంకా అందులో ప్రతిష్ఠించారండి. సో లోపలికి వెళ్ళాక ఇంకా డీటెయిల్డ్గా చూద్దాం. ఇక్కడ మనం దీపాన్ని వెలిగించుకునేటప్పుడు మూడు వందల అరవై ఐదు కట్ట ఒత్తిని వెలిగించుకునేటప్పుడు మనసులో అమ్మవారిని గట్టిగా ప్రగాఢంగా తలుచుకుని నిస్వార్థభరితమైనటువంటి కోరికను ఇక్కడ సంకల్ప రూపంలో మనం ఉంచి దీపం వెలిగించి, అది మంగళకరమైన దీపం కనుక పసుపు కుంకుమలతో దీపాన్ని అలంకరించి మన కోరికను చెప్పుకున్నట్లయితే అమ్మవారు తప్పక నెరవేరుస్తారండి వారాహి అమ్మవారు. సో దానివల్ల మనకి మానసిక ప్రశాంతత అయితే కలుగుతుంది. సో దీపారాధన చేసుకున్న తర్వాత అయితే పక్కనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉందండి. నీళ్ళని వారాహి అమ్మవారి ఫోటో మీద వేసి ఒక చెక్కని ఇందులో వేసి ఇంకో చెక్కనైతే మనం లోపలికి తీసుకెళ్తాం. సో మేము వెళ్ళింది ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో దర్శనం చేసుకుని వచ్చాము. అందువలన లైన్ చాలా తక్కువగా ఉందండి. మన రాష్ట్రం నుంచి దేశ విదేశాల నుంచి కూడా ఈ కొవ్వూరులో ఉన్నటువంటి వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారండి. చాలా ఎక్కువగా జనం రద్దీ అయితే ఉంటుంది. కానీ ఆరున్నర లోపల అయితే మనం చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి, ఇది అమ్మవారి యొక్క దివ్య మంగళహారతి అండి. లోపల అమ్మవారికి పూజ చేసినట్టు ఇచ్చినటువంటి చక్కని మంగళహారతి కళ్ళకద్దుకుని ఓం శ్రీ వారాహిదేవి అయిన నమః అనుకోండి, చాలా బాగుంటుంది. మనసుకి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది ఈ మంగళహారతిని కళ్ళకద్దుకునేటప్పుడు. సో మంగళహారతి అయిన తర్వాత మొత్తం అంతా చక్కగా సుగంధభరితమైనటువంటి ధూపాన్ని అయితే వేశారు.
లోపలికి వెళ్ళడానికి ఇప్పుడే డోర్లు ఓపెన్ చేస్తున్నారండి. సో నేను చూపించినటువంటి మొదటి కొబ్బరి చెట్టు అండి. మూడు కొబ్బరి చెట్లలో మనకి గేట్ దగ్గర ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క గుమ్మం దగ్గర చూడండి ఇంకో కొబ్బరి చెట్టు ఉంది, ఒక స్తంభంలా కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించినంత మాత్రాన ఎంత అడ్డంగా ఉన్నప్పటికీ కూడా కొబ్బరి చెట్టును అలానే ఉంచి చక్కగా గుడలా పక్క పక్కకి ఎక్స్టెండ్ చేశారండి. ఇక్కడ అది విశేషమైంది. సో లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ మనకి కోరికను తీరడానికి మెయిన్గా నాకు తెలిసింది ఒకటైతే చెప్తాను. మనకి వారాహి అమ్మవారి అవతారము అంటే మనకి రక్తబీజుడు అనే రాక్షసుని సంహరించడానికి దుర్గామాత యొక్క ఓపిక సరిపోలేనప్పుడు ఆవిడ సప్త మాత్రికలను తనలోని ఆవాహన చేసుకున్నారు. అందులో ఆరవ అమ్మవారే మనకి వారాహి అమ్మవారు. అలాంటి వారాహి అమ్మవారు మనకి అమ్మవారు రక్తబీజుడిని సంహరించినప్పుడు రక్తం కింద చిందు పడితే అనేక అనేకమైనటువంటి రక్తబీజుళ్ళు అవతరిస్తున్నారు. సో అక్కడ సంహారం అనేది ఆటంకం లేకుండా సప్తమాత్రికల్లో ఒకరైనటువంటి శ్రీ వారాహి అమ్మవారు రక్తబీజుడి నుంచి వచ్చిన ప్రతి రక్తబొట్టును అయితే ఆవిడ పీల్చేసి మొత్తానికి రక్తబీజుడు సంహారం అయితే కానిచ్చడంలో చాలా గుప్తమైనటువంటి సహాయం చేశారు. అంటే ఆవిడ చేసిన సహాయం ఏ విధంగా అయితే ఎవ్వరికీ తెలియకుండా గుప్తంగా జరిగిందో అదే విధంగా అమ్మవారు మనం కోరు కోరుకున్న కోరినటువంటి కోరిక నిస్వార్థభరితమైనదైతే అది ఏ విధంగా అయిందో ఎలా అయిందో కూడా మనకే ఆశ్చర్యం వేసినంత చాలా ఆశ్చర్యపోయాంత ఇదిగా మన కోరికను అమ్మవారైతే తీరుస్తారండి. ఇది మన కోరికను తీర్చడంలో ఒక గొప్ప నిగూఢమైన గుప్త సత్యం. సో మనం అమ్మవారిని ప్రార్థించేటప్పుడు కూడా చూడండి, రెండో కొబ్బరి చెట్టు ఇక్కడ అమ్మవారి గుడి ముందు ఉంటుంది, గుమ్మం ముందు. మనం కొంగు చాపి అమ్మవారిని నిస్వార్థభరితమైన కోరికను కొంగు చాపి మనం ఈ విధంగానే మన సుహాసినీలు ఈ విధంగా కొంగు చాపి అమ్మవారి ముందు ప్రాధేయపడితే మన కోరికను వెల్లడిస్తే ఆటోమేటిక్గా మన కోరిక తీరిపోతుందనేసి ఇక్కడ గట్టి విశ్వాసం. సో మన కోరిక ఎప్పుడైతే తీరిందో అప్పుడు మనకి మానసికంగా ఒక పెద్ద బరువు తగ్గుతుంది, మానసిక ప్రశాంతత వస్తుంది, ఆటోమేటిక్గా మానసిక ఆరోగ్యం వచ్చి శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటాం. సో ఇప్పుడు మీరు దర్శనం చేసుకోండి వారాహి అమ్మవారిని. చూడండి, ఆ పైన వారాహి అమ్మవారి శక్తిపీఠం అని రాసుంది. అంటే ఇక్కడ ఎక్కువ శక్తి కేంద్రీకృతమై ఉంది అని చెప్పి ఆ విధంగా అయితే రాశారు. సో మనం నిస్వార్థంగా అమ్మవారిని దర్శనం చేసినప్పుడు మన యొక్క అమ్మవారిని ఓం శ్రీ వారాహి దేవ్యై నమః అని చెప్పి చూడండి, బంగారుపు తొడుగులో అలంకరించి అద్భుతమైన అలంకరణలో ఉన్న అమ్మవారిని ఒక్కసారి చూడండి. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః అని గట్టిగా అనుకోండి మనసులో. ఇది ఇంతే అండి, అమ్మవారిది చిన్న గుడి. సో అమ్మవారి బ్యాక్ సైడ్ ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది, ఫ్రంట్ సైడ్ ఒక కొబ్బరి చెట్టు ఉంటుందండి.
సో, ఇక్కడ అమ్మవారి యొక్క ఈ చిన్న గుడినే బంతిపూల మాలలతోని, రకరకాల పువ్వులతో, తోరణాలతో అయితే అలంకరించారు. అమ్మవారి రూపాన్ని ఇక్కడ కొబ్బరి చెట్టుకున్న అద్దంలో మీరు చూడండి. స్వర్ణ కవచాన్ని ధరించిన అమ్మవారి దర్శనాన్ని చూడండి. ఓం శ్రీ వారాహి దేవి నమః అద్దంలో మొదట దర్శనం చేయండి. సో, అమ్మవారికి చిలగడదుంపలు అంటే చాలా ఇష్టమంట. సో, బంగాళదుంపలు, చిలగడదుంపలతో మాలలు అయితే కట్టారు. మనం తీసుకెళ్ళినటువంటి పూలు, పళ్ళు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పళ్ళాలు అవి పెట్టి లోపల అమ్మవారికి ఇస్తారు. మనం తెచ్చుకున్నటువంటి కొబ్బరి చెక్కలు, బెల్లం ముక్క అవన్నీ కూడా, ముఖ్యంగా బెల్లం ముక్క అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అవన్నీ కూడా ఇక్కడ మనం పళ్ళెంలో పెట్టి మన చ స్వహస్తాలతో మనమే అమ్మవారికి సమర్పించి అయితే మనం ఇంటికి ప్రసాదం కింద పట్టుకెళ్ళాలి. ఇక్కడ గ్రీన్ కలర్లో డ్రెస్సులు వేసుకున్న వీళ్ళందరూ కూడా ఈ స తొమ్మిది నవరాత్రులు కూడా ఇవి వారాహి అమ్మవారి నవరాత్రులు అండి. తొమ్మిది నవరాత్రులు కూడా అమ్మవారిని ఇలా గ్రీన్ కలర్ డ్రెస్సులు వేసుకుని అమ్మవారిని పూజిస్తారండి. సో చూసారు కదా, అమ్మవారిని, వారాహి అమ్మవారిని దర్శనం చేశారు కదా మనస్ఫూర్తిగాని. సో ఈ వీడియో చూసినప్పుడు మీరు కూడా ఏదైనా ఒక కోరికతో డెఫినెట్గా కాకినాడ పక్క పట్టణాన ఉన్నటువంటి కొవ్వూరు గ్రామానికి వచ్చి ఒక్కసారి వారాహి అమ్మవారిని దర్శనం చేసి వెళ్ళండి. సో తప్పకుండా మానసిక ప్రశాంతత అయితే దొరుకుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాం. ఈ ప్రసాదం కూడా చాలా గమ్మత్తుగా ఉందండి. నువ్వులు, వేరుశనగుడ్లు, బెల్లం, చాలా బలమైనటువంటి ప్రసాదాన్ని అమ్మవారు అయితే ప్రసాదం కింద మన అందరికీ ఇచ్చారు. సో చాలా మనసు నిండుగా, కొంగు నిండుగా అయితే వెళ్తున్నామండి. మనందరికీ చాలా ఇష్టమైనవి పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా ఈ విధంగా మనకి ఇష్టమైన బ్లౌజ్ పీసులు, పళ్ళు ఇవన్నీ కట్టి అమ్మవారు అయితే చాలా సమృద్ధిగా మనల్ని ఇంటికి పంపిస్తున్నారు. ఇక్కడ కుంకుమ అండి, అమ్మవారికి గ్రీన్ కలర్ కుంకుమ అంటే ఇష్టం అని చెప్పి ఇక్కడ అందరూ కూడా ఈ కుంకుమనే ధరించారు. సో దీన్ని అయితే ఇంటికి తీసుకెళ్తున్నామండి. అలాగే పొట్లాలు కడుతున్నాం మనకు తెలిసిన వాళ్ళు ఇవ్వడానికి. సో చూడండి, మనం తీసుకున్నటువంటి ప్రసాదాలు అరటిపళ్ళు, కొబ్బరి చెక్క, మనకి అవసరమా మనకి సువాసినీలకి ఎంతో శుభప్రదంగా అయినటువంటి పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజ్ పీస్, అలాగే అన్నదానం రాయించిన వాళ్ళకి ఒక శాల్వా అమ్మవారి ఫోటోతో. సో యా డెఫినెట్గా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ మానసిక ఆనందం పొందాలి అనుకున్న, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కోరిక అవ్వట్లేదు అని ఒక మనోవేదంతో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఒక్కసారి వచ్చి నమ్మకంతో ఇక్కడ కందదీపాన్ని వెలిగించి అది అవుతుంది, అక్కడ అమ్మ వారాహి అమ్మవారి శక్తి కేంద్రీకృతం అవ్వింది అని నమ్మి అమ్మవారికి మనస్ఫూర్తిగా కొంగు చాచి మనం ప్రార్థిస్తే తప్పక వారాహి అమ్మవారి మన కోరికనైతే నెరవేరుస్తారండి. సో ఇంటికి వచ్చి అయితే ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకుని అందరం నోట్లో వేసుకున్నాం. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా వీడియోని లైక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా వెళ్ళి వారాహి అమ్మవారి దర్శనం చేసుకుని మానసిక ప్రశాంతతను పొందుతారు. సో మన ఈ home entertainment for health channel please subscribe చేసుకోండి.